అమలాపురం కలెక్టర్ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు రైతులతో కలిసి యూరియా సమస్యపై వినతిపత్రం సమర్పించారు. జిల్లా కిసాన్ సంఘ అధ్యక్షులు మధురాజు ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయగా రాష్ట్ర కిసాన్ సంఘ్ చైర్మన్ కామర్ ప్రభాకర్ ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్యం వహిస్తోందని, యూరియా సరఫరాను పక్కదారిగా చేయడం వల్ల రైతులు ఇబ్బందుల్లో ఉన్నారని అన్నారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో రైతులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొని తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ పిలుపు మేరకు ఈరోజు అమలాపురం ఉన్న పార్టీ అమలాపురంలో ఉన్న కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేయడం జరిగింది. ఇప్పుడు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ జరిగింది. ముఖ్య కారణం ఏమనగా మా రైతులకి యూరియా అందకపోవడం వల్ల నష్టపోతా ఉన్నారు. అలాగే మద్దతు ధర కూడా కల్పించాలని చెప్పి మన కలెక్టర్ ఆఫీస్ లో ఈ రోజు 11 గంటల నుంచి 12 గంటల ధర్నా చేయడం జరిగింది. కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇప్పుడు లోపలికి వెళ్తా ఉన్నాం. అందరికీ నమస్కారం.
కూటమి ప్రభుత్వం రైతాంగానికి ఈ సీజన్లో యూరియా సప్లై చేయవలసి ఉంటే సప్లై చేయలేక పిల్లి మొగ్గలేస్తుంది. పిల్లి మొగ్గలేస్తూ అధికారుల చేత తప్పుడు ప్రకటనలు చేయించింది. అదేంటంటే ఏది కూడా మా దగ్గర ఎంత ఉంది, మా దగ్గర అంత ఉంది, మీకు ఏమీ నిల్వలకి ఇబ్బంది ఏమీ లేదని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు ఎందుకు రోడ్డు మీద ఇస్తున్నారు రైతులు? రైతుల్ని ఎందుకు మీరు ఎకరానికి ఒక బస్తా లేకపోతే ఆధార్ కార్డు తీసుకొచ్చి ఒక బస్తా ఇస్తా ఉన్నది తప్పు కదా. 5 ఎకరాలు ఇడిచివాడికి ఆడికి ఎంత కావాలో 5 బస్తాలు కావాలంటే 5 బస్తాలు ఇవ్వాల్సిందే, అందులో ఎక్కడ తేడా లేదు. దానికి కాంగ్రెస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేసేది ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో రైతుకు కావాలో అన్ని బస్తాలు యూరియా ఇవ్వాల్సిందే. దానికి ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు జిల్లా అయినటువంటి చిత్తూరులో కూడా ఈ యూరియా ఇబ్బంది ఉంది. వ్యవసాయ మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు గారు జిల్లా శ్రీకాకుళంలో కూడా యూరియా ఇబ్బంది ఉంది. అన్ని చోట్ల ప్రతి ఏ జిల్లాలో ఆ జిల్లాలో ఉంది, ఈ జిల్లాలో లేదన్నది లేదు, అన్ని చోట్ల ఉంది. దాన్ని తక్షణం మేము డిమాండ్ చేసేది ఏంటంటే అందరూ కూడా పూర్తిగా రైతుకు కావాల్సిన విధంగా ఎన్ని బస్తాలు కావాలంటే అన్ని బస్తాలు ఇమ్మని చెప్పేసి.